Matrudevobhava, Pitrudevobhava, Acharya Devobhava. Hello my dear students and parents, I'm HAREESH REDDY, master trainer and mentor to IIT NEET EAPCET students. Today news వచ్చేసి తెలంగాణ నీట్ విద్యార్థులకు సంబంధించి managementquota results release చేశారు. కాళోజీ నారాయణరావు యూనివర్సిటీ వాళ్ళు ఎంత ఫాస్ట్ ఉన్నారు అంటే బీడిఎస్ కూడా అంతే. కన్వీనర్ కోటా కింద BDS afternoon last day time అయిపోతే వెబ్ ఆప్షన్స్ ఈవినింగ్ వరకల్లా రిజల్ట్ ఇచ్చారు. managementquota కూడా ఈరోజే లాస్ట్ డేట్ ఆఫ్టర్నూన్ వరకు ఇమ్మీడియట్గా రిజల్ట్ అనౌన్స్ చేశారు. సో తెలంగాణ నీట్ విద్యార్థులకి managementquota అంటే category B, category C, NRI quota results విడుదల చేశారు. MBBS, BDS అదే లిస్ట్లో MBBS and BDS list విడుదల చేశారు. దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంకొకటి, ఇప్పటికీ మెరిట్ లిస్ట్లో కరెక్షన్స్ జరుగుతూ ఉన్నాయి. ఓకే, కొద్దిమంది న్యూ nri స్టూడెంట్స్ని మెరిట్ లిస్ట్లో యాడ్ చేశారు nri list కింద, దాని managementquota కోసం. సో అదేంటో ఒక్కసారి విత్ ఇన్ 1 మినిట్లో అది ఎక్స్ప్లెయిన్ చేస్తా. నెక్స్ట్ ఈ రిజల్ట్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేసి నా వైపు నుండి ఒక 2-3 పాయింట్స్ ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. లాస్ట్ వరకు చూడండి. మనం ఎక్కడ చూసుకోవాలి రిజల్ట్ అంటే ఇది కాళోజీ నారాయణరావు. ఇక్కడ మనకు టోటల్ లిస్ట్ ఇస్తారు. ఫస్ట్ లిస్ట్ వచ్చేసి కారిజెండమ్ టు మెరిట్ లిస్ట్ అంటే కరెక్షన్. మెరిట్ లిస్ట్లో కొన్ని కరెక్షన్స్ జరిగాయి. మనం ఏమనుకుంటాం, ఇప్పటికి ఎన్ని కరెక్షన్స్ జరుగుతున్నాయో చూడండి. మెరిట్ లిస్ట్ ఇచ్చిండ్రంటే అదే ఫైనల్ అనుకుంటాం కదా. సో అందులో కరెక్షన్స్, డాక్యుమెంట్స్ కరెక్ట్ ఉంటే కరెక్షన్స్ జరుగుతాయి. వాళ్ళు ఇక్కడ ఇచ్చారు ఇదేది NRI eligible. The following candidates representation have been consider for NRI category. NRI category కోసం వాళ్ళు వీళ్ళని కన్సిడర్ చేస్తారనమాట. సర్టిఫికేట్స్ ఇవన్నీ ప్రొవైడ్ చేసేసరికి వీళ్ళని కన్సిడర్ చేస్తున్నారు. nri eligible list total ఎంతమంది, 11 స్టూడెంట్స్ ఇచ్చారు. 11 స్టూడెంట్స్. ఇక్కడ నీట్ ర్యాంక్ ఇచ్చారు, NEET roll number, score, candidate name, gender, category, minority, NRI eligible. Okay, ఇది ఒక పాయింట్. ఎవరన్నా ఇందులో ఉంటే చూసి కొంచెం అలర్ట్ అవ్వండి మీరు. నెక్స్ట్ మన managementquota results ఇలా ఇచ్చారు. టోటల్ 68 పేజెస్ ఉంది. టోటల్ 68 పేజెస్ ఉంది. కొద్దిమంది మేనేజ్మెంట్ కోటాల ఓన్లీ 2 కాలేజెసే పెట్టారు, అపోలో అండ్ కామినేని. అలా కొద్దిమంది ఓ 10 కాలేజెస్ పెట్టారు, కొద్దిమంది మొత్తం పెట్టారు. ఓకే, సో మీరు ఒక 1 or 2 college పెడితే మీకు డైరెక్ట్ ఇక్కడే దొరుకుతుంది, లేదా సెర్చ్ బటన్లోకి వెళ్ళినా సరే. ఇక్కడ ఎలా ఇచ్చారు అంటే MBBS BDS admissions under managementquota B and C NRI categories for the academic year 2025-26. ఇది ఓకే, నో ఇష్యూ. ఇక్కడ చూడండి, ఇది కాలేజ్ ఏది, Apollo college, Apollo Institute of Medical Sciences and Research, Hyderabad. ఇక్కడ కోర్సు MBBS, ఇది Bachelor of Medicine and Bachelor of Surgery. Okay, rank, roll number, student name, local, non లోకలా, లోకలా అనేది ఇక్కడ ఉంది. నెక్స్ట్ కేటగిరీ, సారీ ఇది లోకల్, Local category, okay, OC, అది కేటగిరీ ఓసీ అని వాళ్ళది, ఇది అవసరం లేదు మేనేజ్మెంట్కి. మేలా ఫీమేలా, మైనారిటీ, NRI, అడ్మిన్ డీటెయిల్స్. ఇక్కడ ఇంకో పాయింట్ ఏంటంటే సిటీబీ అంటే ఏంటంటే category B, category B unreserved. CTB అంటే కేటగిరీ బి అనమాట. ఓపెన్, జనరల్, ఫేజ్ 1 ఇలా ఇచ్చారు మీకు. సో మీరు ఇక్కడ సరే ఇది MBBS కదా, మరి BDS ఎక్కడ ఇచ్చారంటే ఇది 001 కదా MBBS కోర్సుది. సో ఫస్ట్ MBBS అంతా కంప్లీట్ చేశారు కాలేజెస్ ఈ 68 పేజెస్లోనే, తర్వాత BDS start చేశారనమాట. ఒకసారి చూద్దాం. అపోలో MBBS rank best ఎంత? 23,559. మీన్స్ ఇక్కడ జనరల్ P1 23,559. Okay, so ఇక్కడ ర్యాంక్ వైజ్ ఇస్తారు కాలేజ్ మొత్తం. ఇక్కడ ఎందుకంటే కేటగిరీ అవన్నీ ఏం లేవు కదా డైరెక్ట్గా. ఇక్కడ 4,09,015, 4,09,015. ఓకే, ఇది లాస్ట్ ర్యాంక్ ఇది. ఓకే, అందరికీ అలాటెడ్. ఇది NRI, ఇది NRI. ఓకే, ఇక్కడ కేటగిరీ బి చూడండి, కేటగిరీ బి ఇది, తర్వాత NRI category. Category B last వచ్చేసి, కేటగిరీ బి లాస్ట్ వచ్చేసి 1,83,941. నెక్స్ట్ NRI ఇచ్చారు. ఇదంతా NRI అనమాట, NRI list ఇది. ఇది అపోలో మెడికల్ కాలేజ్ కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ ఇలా చూసుకోండి మీరు. Next Kamineni academic of medical sciences and research. Okay, Kamineni MBBS ఇది కూడా. సో ఇలా చూసుకోండి, ఇక్కడ కేటగిరీ బి లోకల్, ఓపెన్, మీకు లోకలా నాన్ లోకలా ఇక్కడ ఇచ్చారు చూడండి. ఓకే, ఇది కామినేనిది. ఓకే, నేను మీకు BDS కూడా చూపిస్తాను. ఇలా చూసుకోవాలి మీ టోటల్ లిస్ట్ ఎక్కడ ఎంత ఉందని. Next Mamata medical college course MBBS bachelor. Okay, ఇక్కడ లోకల్ నాన్ లోకల్ అని ఇచ్చారు చూడండి. ఇక్కడ ఓయూ అంటే లోకల్, NL అంటే నాన్ లోకల్. ఓకే, ఇది మమతా కాలేజ్. నెక్స్ట్ వచ్చేసి ఓకే, ఈ సి ఆనందరావు ఇన్స్టిట్యూట్, ఇది కూడా C Anandarao institute of medical sciences, ఇది కూడా MBBSదే. ఓకే, ఒక్కసారి మీకు BDS ఎక్కడుందో చూపిస్తా. ఇది MBBS Pratima institute of medical sciences. Almost నేను 55 పేజెస్ దగ్గర ఉంటుంది. Next Pratima relief institute of medical sciences, ఇలా చూసుకోండి. మీకు ఈ కాలేజెస్ అన్నీ చూసుకోండి ఇక్కడ. ఓకే, ఇది ప్రజ్ఞ ప్రియదర్శిని పాని, వీళ్ళ నేమ్ ఇది Surabhi institute of medical sciences. Okay, ఇది TRR institute of medical sciences. ఈ కాలేజెస్ మీరు చూసుకోండి. మీకు BDS ఎక్కడ ఉంటుందో చెప్తాను నేను BDS గురించి. ఇవన్నీ MBBS, first MBBS complete చేస్తారు. అన్నీ MBBS complete చేసిన తర్వాత ఇక్కడ ఉంటుంది ఇది. ఇక్కడ BDS start అయింది ఇది.
MBBS ఇక్కడ వరకు MBBS, doctor VRK women's medical college ఉంది కదా, ఇక్కడ వరకు MBBS. ఇక్కడ BDS start అయింది. అంటే ఆల్మోస్ట్ 54 పేజీ నెంబర్ దగ్గర BDS start అయింది. టోటల్ 68 పేజెస్ కదా, అప్ టు 54 వరకు MBBS colleges information ఇచ్చారు. ఇక్కడ BDS ఉంది చూడండి, ఇక్కడ BDS. Okay, bachelor of dental surgery, first army college of dental sciences Secunderabad. Okay, ఇక్కడ BDS, ఇక్కడ నుంచి BDS colleges. Next BDS college Panineeya Mahavidyalaya institute. Next BDS Mamata institute of dental sciences. Next BDS Mamata dental college Khammam. Okay, next SVS dental college Mahabubnagar, MNR dental college. Okay, ఇది మేఘనా ఇన్స్టిట్యూట్ ఆఫ్ డెంటల్ సైన్సెస్. ఇది మొత్తం డెంటల్ BDS అనమాట. Okay, Shri Sai college of dental surgery. Last paper వచ్చేసి, లాస్ట్ పేజ్ వచ్చేసి ఇదే లాస్ట్ కాలేజ్. ఇక్కడ వచ్చేసి Shri Sai college of dental surgery. ఇది టోటల్ లిస్ట్. అయితే మనకు కేటగిరీ ఏ ఏంటంటే MBBS ఒకసారి ఇస్తారు, BDS. But category B and C NRI అంటే ఏంటంటే రెండు కలిపి ఇస్తారు. ఓకే, మనం ఆప్షన్స్ పెట్టుకునేటప్పుడు కూడా అలానే పెట్టుకున్నాం. సో ఇక్కడ లాస్ట్ డేట్ ఎప్పుడు ఉంది జాయిన్ అవ్వడానికి, లాస్ట్ డేట్ ఎప్పుడు ఉంది అంటే 30 September, September 30 3 PM. Okay, September 30 3 PM. Okay, ఇది లాస్ట్ డేట్. మీరు ఇంత లోపల ఖచ్చితంగా జాయిన్ అవ్వాల్సిందే. మీరు ఒకవేళ జాయిన్ అవ్వలేరు అనుకోండి, మీరు జాయిన్ అవ్వకుంటే మీకు సెకండ్ ఫేజ్ ఎలిజిబిలిటీ ఉండదు. సరే అంత డీడీ ఎవరు తీస్తారు, నేను మనీ అడ్జస్ట్ అవ్వట్లేదు అని అంటే మీకు సెకండ్ ఫేజ్ ఉంటుంది కదా managementquota, అది మీకు అవకాశం ఇవ్వరనమాట. ఆల్రెడీ నోటిఫికేషన్లో నేను ఆ రూల్ మీకు చూపించాను. ఖచ్చితంగా జాయిన్ అవ్వాలి. ఇంకొక డౌట్ ఏంటంటే, సార్ ఇప్పుడు కేటగిరీ బి మేము జాయిన్ అవుతాం, ఒకవేళ మాకు MBBS seat వస్తే, అది కేటగిరీ ఏలో సీట్ వస్తే అప్పుడు ఏంటి పరిస్థితి? రౌండ్ 1లో రాలేదు, రౌండ్ 2లో వస్తే మా పరిస్థితి అప్పుడు ఏం చేయాలి అని అంటే మీరు ఏం చేయాలంటే ఇది ఎగ్జిట్ డేట్ ఇస్తారు ఒక డేటు, ఇది ఎగ్జిట్ అవ్వాలి. ఇది ఎగ్జిట్ అయ్యి ఎగ్జిట్ అయితే మీ డీడీ ఇవన్నీ మీరు తీసుకోవాలి. తీసుకొని మీరు ఏం చేయాలి, అక్కడ జాయిన్ అవ్వాలి. ఏది కేటగిరీ ఏలో జాయిన్ అవ్వాలి. వీళ్ళు ఒక ఎగ్జిట్ డేట్ ఇస్తారు, ఆ డేట్ లోపలనే మీరు ఎగ్జిట్ అవ్వాల్సి ఉంటుంది. ఆ డేట్ దాటిన తర్వాత ఎగ్జిట్ అయ్యే ఛాన్స్ ఉండదు. ఖచ్చితంగా ప్రతి రౌండ్ తర్వాత ఎగ్జిట్ ఆప్షన్ ఇస్తారు. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి my dear students and parents. మీకు ఖచ్చితంగా డౌట్ వస్తుంది, ఇక్కడ మాకు managementquotaలో వచ్చింది, ఇప్పుడు సెకండ్ రౌండ్లో ఫాదర్ కొలంబో, రాజరాజేశ్వరి ఇలా సీట్స్ పెరిగి మాకు సీట్ వచ్చింది అక్కడ. అప్పుడు మేము ఇది క్యాన్సిల్ చేసుకోవచ్చా అంటే చేసుకోవచ్చు, కానీ కొన్ని కండిషన్స్ ఉంటాయి. ఇది డేట్ ఇస్తారు, వీళ్ళు డేట్ ఇస్తారు, ఆ డేట్ లోపల ఎగ్జిట్ అయ్యి మీరు అక్కడ కేటగిరీ ఎలా జాయిన్ అవ్వాల్సి ఉంటుంది. ఓకే, ఇది చూసుకునేది. నా వైపు నుండి కొన్ని పాయింట్స్ ఇచ్చే ప్రయత్నం చేస్తా.
ఇది లాస్ట్ డేట్ జాయిన్ రిపోర్ట్ ఎంత? 3 PM. Okay, ఇది చెప్పాను already, 30th September. Next, if you not join, మీరు జాయిన్ అవ్వకుంటే కండిషన్ ఏంటంటే నెక్స్ట్ రౌండ్స్కి not eligible, మీరు ఎలిజిబుల్ కాదు. ఓకేనా? Not eligible, next రౌండ్కి మీరు ఎలిజిబిలిటీ ఉండదు. నెక్స్ట్ నియర్లీ ఇంకొక వెరీ వెరీ హైలైట్ న్యూస్ ఏంటి అంటే నియర్లీ 25 to 30 students category ఏలో వచ్చింది సీట్ ఆల్రెడీ. కొన్ని నార్మల్ ప్రైవేట్ కాలేజీలో వచ్చింది, లీస్ట్ ప్రైవేట్ కాలేజీలో వచ్చింది. వాళ్ళు కేటగిరీ బి కూడా అప్లై చేశారు, వాళ్ళ కేటగిరీ బి కూడా వచ్చింది. ఇప్పుడు కేటగిరీ ఏలో సీట్ వచ్చింది అంటే మెరిటే కదా, కొంత మార్క్స్ మంచిగా ఉన్నట్లే కదా. వాళ్ళు కేటగిరీ బిలో కూడా సీట్స్ వచ్చాయి. ఇప్పుడు వీళ్ళు ఎక్కడ జాయిన్ అవుతారో తెలియదు, ఎక్కడ కంటిన్యూ చేస్తారో తెలియదు. వీళ్ళు ఎక్కడ కంటిన్యూ చేస్తారు సార్ అంటే తెలియదు. కానీ నేను రిజల్ట్ వచ్చిన వెంటనే నా దగ్గర ఒక 2-3 పేరెంట్స్ మాట్లాడారు. వాళ్ళకి కేటగిరీ ఏలా లీస్ట్ ప్రైవేట్ కాలేజ్ వచ్చింది, కానీ వాళ్ళు అక్కడ కేటగిరీ ఏ జాయిన్ అవ్వరంట. అక్కడ వాళ్ళు అపోలోకి వెళ్తారంట, అపోలో కామినేనికి ప్రిఫర్ చేస్తారంట. ఎందుకంటే కేటగిరీ ఏలా అపోలో కామినేని వచ్చే అవకాశాలు లేవు, వాళ్ళకి మార్క్స్ తక్కువ ఉన్నాయి, బార్డర్లో ఉన్నారనమాట ఆ స్టూడెంట్స్. అందుకని వాళ్ళు అపోలో జాయిన్ అవుదామని ప్రిఫర్ చేస్తున్నారు, వాళ్ళు మనీ పెట్టగలరు అనమాట. అప్పుడు ఏమవుతుంది, మనకు కేటగిరీ ఏల సీట్లు మిగిలిపోతాయి. సో ఇది జరుగుతుంది క్లియర్గా. సో అందుకే లాస్ట్ వరకు గివ్ అప్ ఇవ్వద్దు అని చెప్తాను. ఈక్వేషన్స్ can change, ఖచ్చితంగా చేంజ్ అవుతాయి ఈక్వేషన్స్. ఈ వితౌట్ చేంజింగ్ ఈక్వేషన్స్ అన్ఎక్స్పెక్టెడ్ మన కౌన్సిలింగ్ అనేది కంప్లీట్ కాదు. ఓకేనా my dear students and parents? మీరు జనరల్ కట్ ఆఫ్ చూసి ఆ మార్క్స్ని చూసి భయపడి మాకు రాదు రాదు అని ఫిక్స్ చేసుకోకండి. అలా అని చెప్పి ఓసీ 180 మార్క్స్ ఉన్నా వస్తుందని నేను చెప్పట్లేదు. బార్డర్ మార్క్స్కి సరౌండింగ్లో ఉన్న వాళ్ళు నేను చెప్తున్నా, వాళ్ళ గురించి చెప్తున్నా. మరీ తక్కువ ఉన్న marks except reservation. Okay, so give up ఇవ్వకండి. సో చూడండి, వీళ్ళ కేటగిరీ ఏలో ఉన్నారు, బీలో ఉన్నారు. వీళ్ళు కొద్దిమంది బి జాయిన్ అవుతున్నారు అపోలో, ఎందుకంటే చాలా రీజన్స్ ఉంటాయి. వాళ్ళ డాక్టర్సే, వాళ్ళ కొలీగ్స్ ఉన్నారు, వాళ్ళు కొంచెం ఏమంటారు ప్రొటెక్ట్, వాళ్ళకి తెలిసిన ఫ్యాకల్టీ ఉన్నారు అక్కడ. కొన్ని ఫ్యాక్టర్స్ తోటి వాళ్ళు అక్కడ జాయిన్ అవుతున్నారు, స్ట్రిక్ట్గా ఉంటుంది. ఇంకొకటి, ఇప్పుడు రౌండ్ 1 managementquota, రౌండ్ 1లో సీట్ రాలేదు సార్, మేము చాలా టెన్షన్ పడుతున్నాం, మాకు 280 300 అలా ఉన్నాయి, మాకు రాలేదు సీటు. ఏం చేయాలంటే వెయిట్ ఫర్ నెక్స్ట్ రౌండ్. ఎందుకు అంటే ఈ రోజు రిజల్ట్ వచ్చిన అందరూ జాయిన్ అవ్వరండి. Because category BC అంటే మనీతో కూడుకున్న మ్యాటర్, హ్యూజ్ అమౌంట్ ఉంటుంది, ఒక్కటేసారి డీడీ పేమెంట్ చేయాల్సిన పరిస్థితి ఉంటుంది, అంత ఈజీ కాదు. టెన్షన్ కొద్ది చేశారు, చూద్దాం పరిస్థితులను బట్టి. ఇప్పుడు మనీ కోసం వేట స్టార్ట్ అవుతుంది. ఓకే, సో మనీ ఎఫర్ట్ చేయని వాళ్ళు ఎందుకు వచ్చిన రిస్క్. కేటగిరీ కొద్దిమంది పేరెంట్స్ చెప్తున్నాను, ఇన్ ఇయర్లీ 13-15 లక్షలు, నియర్లీ 80-90 ల్యాక్స్ అవుతుంది, సో లాంగ్ టర్మ్ పంపిద్దాము అని ఆలోచించే పేరెంట్స్ కూడా ఉన్నారు. అది కరెక్టా రైటా అనేది పక్కన పెడదాం. సో ఎవరి పరిస్థితులను వాళ్ళని బట్టి సో మిగులుతాయి ఇందులో సీటు. రౌండ్ 1 ఆల్వేస్ కట్ ఆఫ్ ఎక్కువనే ఉంటుంది. ఏ కేటగిరీ అయినా తీసుకోండి, మేనేజ్మెంట్ అన్నా తీసుకోండి, ఏ అన్నా తీసుకోండి, ఏదన్నా తీసుకోండి, కేటగిరీ రౌండ్ 1లో కట్ ఆఫ్ అయ్యి ఉంటుంది, తర్వాత తగ్గుతుంది. సో అలాటెడ్ కొద్దిమంది ఇది వెయిట్ చేయండి, వీళ్ళు వెయిట్ చేయండి.
సరే, కొంతమందికి అలాట్ అయింది మేనేజ్మెంట్ కోటాలో, బట్ not happy, హ్యాపీగా లేరు. అప్పుడు వీరు ఏం చేయాలి? You should join. మీరు ఖచ్చితంగా జాయిన్ అవ్వాల్సిందే. గో టు అప్గ్రేడ్, సెకండ్ రౌండ్లో అప్గ్రేడ్ కోసం ట్రై చేయండి for better college. Okay, and fees everything transfer. Sir ఇంత అమౌంట్ ట్రాన్స్ఫర్ అవుతుందా సార్, ఏమైనా కట్ చేసుకుంటారా, మేము లక్ష ఏమైనా కట్ చేసుకుంటారా అని అనుకోకండి. Total everything will transfer to the new college. Okay, certificates అన్నీ మీకు ఇచ్చేస్తారు, ఏ టెన్షన్ ఉండదు మీకు. ఓకే, అప్గ్రేడ్ చేసుకుంటే. కొద్దిమందికి అలాటెడ్ వెరీ హ్యాపీ, ఏంటి అపోలో వచ్చింది సార్ చాలా హ్యాపీ, మాకు దగ్గర అవుతుంది ఇంటికి, హైదరాబాద్లోనే ఉంటాం, సో మాకు టెన్షన్ ఉండదు, డైలీ వెళ్ళేసి వస్తారు, ఇక ఏ టెన్షన్ లేదు, మేము ఎక్కడికి వెళ్ళము, కేటగిరీ ఏ వచ్చే అవకాశం ఉన్నా మేము వెళ్ళము, కేటగిరీ ఏ నార్మల్ కాలేజ్ వచ్చే అవకాశం ఉన్నా మేము వెళ్ళము అనేవాళ్ళు ఇంకా ఫుల్ హ్యాపీగా మీరు జాయిన్ అయిపోతారు. ఈ జాయినింగ్ ప్రాసెస్ ఎలా ఉంటుంది? మీకు ఆల్రెడీ అలాట్మెంట్ ఆర్డర్ని డౌన్లోడ్ చేసుకోవాలి, అలాట్మెంట్ ఆర్డర్ని డౌన్లోడ్ చేసుకోవాలి, దానికి ఫీ పేమెంట్ చేసి, యూనివర్సిటీ ఫీజు పేమెంట్ చేసి అలాట్మెంట్ ఆర్డర్ని డౌన్లోడ్ చేసుకొని మీ దగ్గర ఉన్న సర్టిఫికేట్స్ అన్నీ తీసుకొని కాలేజీకి వెళ్ళాలి. బాండ్స్ ఎవ్రీథింగ్ అవన్నీ మీరు ప్రిపేర్ చేసి వెళ్ళాలి. మీరు కాలేజీని ఫిక్స్ చేసుకున్న చాలా హ్యాపీ అనుకున్న వాళ్ళు ఇమీడియట్గా వెళ్ళండి, త్వరగా మీరు వెళ్ళే ప్రయత్నం చేయండి కాలేజీకి. ఎందుకంటే వాళ్ళు ఏమైనా డాక్యుమెంట్స్ ఏమైనా అడిగితే మీకు ఈజీ అవుతుంది, మీ దగ్గర ఏమైనా లేవు అంటే. ఇదండి స్టోరీ. అండ్ మళ్ళీ చెప్తున్నాను, మేనేజ్మెంట్ కోటాలో రౌండ్ 1లో రాని వాళ్ళు భయపడకండి, లాస్ట్ రౌండ్ వరకు చూడండి, ఓకేనా. ఇదొకటి. ఆ తర్వాత కేటగిరీ ఏ వస్తే ఎలా అంటే మీరు చేంజ్ చేసుకోవచ్చు, ఎగ్జిట్ ఆప్షన్ ఉంటుంది, వెరీ క్లియర్గా చెప్తున్నా. ఇంకా మీకు ఏమైనా డౌట్స్, ఏదైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉందంటే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేసే ప్రయత్నం చేస్తాను. Thanks for watching. మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. అంతవరకు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. All the very best students and congratulations to the students who have got and very happy to join in management quota colleges. Very congratulations.